మన భారత రాజ్యాంగ సంరక్షణ సమితి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి అమరన్న గారికి, మరి ముఖ్యులు, మన ప్రియతమ నాయకులు, దళిత బాంధవులు, ఎక్కడ తెలంగాణ సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అంబేద్కర్ విగ్రహం పెట్టినా అది జేబీ రాజు లేని సభ అనేది ఉండదు. అటువంటి మహనీయులు మన రత్న, దళిత రత్న మన యొక్క జేబీ రాజు అన్నగారికి, మరి మన అక్క చెల్లెమ్మ మా గద్దరన్న, స్వర్గీయ గద్దరన్న, సారీ మన స్వర్గీయ గద్దరన్న కుమార్తె వెన్నెల, మన తెలంగాణకే వెన్నెల లాంటి మన తెలంగాణ సామాజిక సారథి మా చెల్లెమ్మ మరి వెన్నెలమ్మ గారికి, మరి వేదిక పైనటువంటి అశోక్ గారికి, అంజన్న గారికి, జేమ్స్ గారికి, అందరికీ కూడా పేరు పేరున ఇక సమావేశం పాల్గొన్న మా అన్నలకు, తమ్ములకు అందరికీ, రవన్న గారికి, సత్యన్న గారికి, అందరికీ కూడా నేను ఐడియా గారికి, నేను లేట్గా వచ్చిన కనుక బాలరాజు గారికి, శివ గారికి మీ అందరి పేర్లు రాసుకొని చెప్పలేకపోతున్నా. ఎందుకంటే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో మన యొక్క రివ్యూ మీటింగ్ ఉండే అన్న, దయచేసి ఆ మీటింగ్కి అరాబులుగా నేను తొందర తొందరగా పోవాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. ఆ మీటింగ్ చేయంగా కొంచెం డిస్టర్బెన్స్ అయింది, నన్ను మన్నించాలని చెప్పి అందరినీ కోరుతూ ఉన్నా. మరి మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉన్నది. ఇవాళ నేను ఇక్కడ మాట్లాడుతున్నా, ఇలా మా వెన్నెల సామూహిక సారథి చైర్మన్ అయిందంటే, మరి నేను ఇక్కడ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఉన్నా అంటే ఇదంతా కూడా అంబేద్కర్ పుణ్యమే, అంబేద్కర్ చెలవే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయన పెట్టిన భిక్షతోనే ఇలా మనం ఈ స్థాయికి పోయినాం. మన అంబేద్కర్ అయిన వ్యక్తి లేకపోతే మనం ఏ చీకట్లో ఉండేటోళ్ళము, ఏ పశువులు కాసుకుంటోళ్ళము, ఏ గొర్రకాలు ఉండేటోళ్ళము, ఏ మోర్లకు గీసేటోళ్ళము, యానో కూలీనా చేసుకునే బతికేటోళ్ళము. మన అంబేద్కర్ రాజ్యాంగం రాసిచ్చింది కనుకనే ఆ రాజ్యాంగ ఫలం అనుభవించే మనం ఈ స్థాయికి వచ్చినాం. మీరంతా చూసిండ్రు, మన తెలంగాణ ఉద్యమంలో, మన తెలంగాణలో అనేక కార్యక్రమాలలో పాల్గొని నిజంగా చెప్పాలంటే మన తెలంగాణ సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ముఖ్యంగా మన దళిత సంఘాల నుంచి, దళిత వర్గాల నుంచి పెద్ద మేధావి ఎవరైనా ఉన్నారు అంటే అది మన గద్దరే. మన అంబేద్కర్ తర్వాత బాగా తెలివి కల వ్యక్తి అంటే మన గద్దర్. అటువంటి గద్దర్ను ఇలా సిద్దిపేటలో కూడా మా వెన్నెలమ్మ రాలేదు కానీ మన కిరణ సూర్యం వచ్చిండు. మన సిద్దిపేటలో చాలా బ్రహ్మాండంగా కార్యక్రమం చేసినాం. సిద్దిపేట కూడా మరి గద్దరన్న విగ్రహం పెట్టాలని చెప్పి కూడా ఏర్పాటు చేసినాం. ఆ స్థలం కూడా చూస్తున్నాం. గద్దరన్న విగ్రహం ఏర్పాటు చేసుకోవాలి మనం అందరం. మరి గద్దరన్న మనకందరి స్ఫూర్తి. అంత పెద్ద తెలివి కల్లోడు మనకు కోల్పోవడం కూడా మనకందరి బాధాకరం. మరి మన జేబీ రాజన్న గారు కూడా ఎన్నో ఉద్యమాలల్లా, ఎన్నో దళిత ఉద్యమాలల్లా, దళితుల మేలుకొల్పే ఉద్యమాలల్లా నాకు ఇప్పటికి గుర్తుకుంటుంది. మేము చిన్నగా చదువుకున్నటువంటి రోజులలో సారు మన దుద్దెడకు వచ్చి ఒక అంబేద్కర్ విగ్రహం ఇనాగ్రేషన్కి వచ్చారు. వచ్చినప్పుడు మేము చూస్తామని పోయినాం. మేము అప్పుడు చదువుకుంటున్నాం, సిద్దిపేట డిగ్రీ చదువుతున్నాం. చదివితే అప్పుడు సార్ ఏం చెప్పిండంటే, మన దళితులను ఒక మాట చెప్పాడు, ఒకటే మాట ఇప్పుడు నాకు గుర్తుకుంటుంది. ఇవాళ గొర్రెల్ని ఎందుకు భరిస్తారు, పులులను ఎందుకు భరించరు? ఆ పులి గాంధిస్తుంది, మరవడుతుంది కనుక దాన్ని బలి చేయరు, దాన్ని చేసుకోరు, ఒక గొర్రెనే కాస్తారు కానీ మన గొర్రె లెక్క మన మేక లెక్క మనం ఉంటామని చెప్పి చెప్పిండు సారు. ఇప్పటికి నాకు గుర్తుంది ఆ కొటేషన్, ఇప్పటికి నాకు గుర్తుకున్నది. మరి వారిని కలిసే అదృష్ట భాగ్యం కలిగినందుకు, మీ అందరిని కలిసే అదృష్ట భాగ్యం కలిగినందుకు, మరి మా చెల్లెమ్మ వెన్నెల కానీ మీ అందరినీ కలిసే అదృష్ట భాగ్యం కలిగినందుకు నేను సంతోషంగా భావిస్తూ, మా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కనుక మనం దానికోసం ఎంతకైనా పోరాటం చేయాలి. మరి ప్రభుత్వాలు మెల్లమెల్ల కుట్ర చేసి ఈ రాజ్యాంగాన్ని మార్చేటువంటి ప్రయత్నాలు, కుట్రలు, కుతంత్రాలు చేస్తూ ఉన్నది. దాన్ని మనం ధీటుగా ఎదుర్కోవాలి. మనం మన రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే మనం ఇంకా కూడా ఇబ్బందులు పడతాం కనుక మనం అందరం కూడా ఐక్యంగా పోరాటం చేసి మన ఎన్ని భేదాభిప్రాయాలు ఉన్నా, ఎన్ని మన వర్గాలు ఉన్నా కానీ మనమంతా ఏకమై మా రాజ్యాంగాన్ని మార్చే కుట్రలు జరుగుతున్నాయి కనుక కేంద్రంలో దాన్ని మనం అందరం అడ్డుకొని రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటూ, మీ అందరికీ జై భీములు నమస్సుమాన్ని తెలియజేస్తూ, ఆలస్యం కట్టినాక మనం క్షమించాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.